ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. October 24, 25, 26 ఈ 3 తేదీల్లో karthika masamlo vruchika rashivaru ఈ akupaina deepam veligiste మీ ఇల్లంతా కూడా బంగారుమయమవుతుంది. బిచ్చగాడైనా సరే
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు 9989794560. మీ యొక్క ఎటువంటి సమస్యలను అయినా ఖచ్చితంగా పరిష్కరించగలరు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలానే స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకి అయినా సరే పరిష్కారం చేయబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోండి. ఇక గురువు గారిని ఎంత నమ్మకంతో మీరు కాల్ చేస్తారో అంతకు మించిన మంచి ఫలితాలను చూడగలుగుతారు. మీరు ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
కోటీశ్వరుడు అవుతాడు. అవునండి, మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఇది వాస్తవం. ఎవరైతే మన ధర్మాన్ని నమ్ముతారో, ఎవరైతే దైవం పైన నమ్మకం ఉంచి ఇప్పటి వరకు కూడా జీవిస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా e okka మనం చెప్పుకోబోయేటువంటి akupaina deepam veligiste ఖచ్చితంగా మీ యొక్క నమ్మకం అనేది నిజమవుతుంది. బిచ్చగడైనా సరే బిలియనీర్ అవడం ఖాయమని చెప్తున్నారు పండితులండి. ఆ యొక్క ఆకుపైన మనం deepam veligiste అంతటి శక్తి అనేది ఉంటుంది. అవునండి, ఆర్థికంగా కూడా మీకు ఎంతో అంటే ఎంతో మేలు జరగబోతుంది. మరి ఇంతకీ October 24, 25, 26 ఈ 3 తేదీల్లో karthika masam ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా. మరి ఈ మాసంలో మీరు vruchika rashivaru ఏ ఆకుపైన deepam veligiste మీకంతా కలిసి వస్తుంది, ఎటువంటి అదృష్టం పడుతుంది, బిచ్చగాడు కూడా బిలియనీర్ ఏ విధంగా అవుతాడు, అదేవిధంగా ఆర్థికంగా మీరు ఎదుగుదల పొందాలి అంటే ఏ ఏ రంగాలు ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవాలనుకుంటున్న vruchika rashivaru ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. అప్పుడు మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ వీడిని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అత్యంత పవిత్రమైన karthika masam ఆల్రెడీ మొదలైపోయింది. అయితే karthika పౌర్ణమి నుంచి కూడా vruchika రాశి వారికి ఒకటి కాదు రెండు కాదండి, ఎన్నో సంవత్సరాల నుంచి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలన్నీ కూడా పోబోతున్నాయి.
ఆ యొక్క పరమేశ్వరుడి కృపా కటాక్షాలు మీ పైన ఉండబోతున్నాయి. అవునండి, మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఆ భగవంతుడు, ఆ దేవుడు శాసించినట్లు మీకంతా కూడా జరగబోతుంది. అది కూడా మీ తలరాత మారే విధంగా మీకున్నటువంటి ఆర్థిక కష్టాలు, ఇప్పటివరకు మీరు పడ్డ కష్టాలన్నీ, బాధలన్నీ తొలగిపోబోతున్నాయి. మీకు ఎవరైతే ఇప్పటివరకు పరమేశ్వరుని నమ్ముకున్న vruchika rashivaru ఉన్నారో, ఇప్పటివరకు ఒకవేళ మీరు కష్టాలు పడి ఉండొచ్చు అండి, ఇప్పటికీ పడుతూ ఉండొచ్చు. కానీ ఈ karthika masamlo మీ జీవితం మారబోతుంది. karthika masam ఎండయ్యేలోపు మీ జీవితంలో వచ్చే మార్పులు చూసి మీరు నమ్మలేకపోతారు. ఆ పరమేశ్వరుడి పైన ఎవరికైతే నమ్మకం ఉంటుందో మీ జీవితం అనేది మార్పు చెందుతూ ఉంటుంది. ఒక్కసారిగా మీకేదో అదృష్టం వచ్చి పడుతుందని కాదు, కానీ మెల్లి మెల్లిగా ఈ karthika masamlo మీ జీవితంలో మార్పును చూస్తారు. అవునండి, డే 1 నుంచి ఎండ్ అయ్యే వరకు ఆర్థికంగా మీకు ఎంతో కొంత లాభం అయితే ఉంటుందండి. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ దేవుడు శాసించినట్లుగా మీకంతా కూడా మీ తలరాత మారే విధంగా మీకు అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. మీరు ఏ పని ఏదైనా సరే అండి, ఒక్క పనిని కాదు, ఏ పని చేపట్టినా కూడా మీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి. అది కూడా ఎవరు vruchika రాశిలో జన్మించి ఎవరైతే నిత్యం కష్టపడుతూ ఉన్నారో, దైవం పైన భారం వేసి ప్రతి పని చేస్తూ ఉన్నారో, దైవం పైన నమ్మకం ఉంచి ఉన్నారో, మన హిందూ ధర్మాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి బాధలనే తొలగిపోబోతున్నాయి. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది ఉండదు. ఈ రాశి గల వ్యక్తులకు, vruchika రాశి వ్యక్తులకు అన్ని విధాలా కలిసి రాబోతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఇక నుంచి మీరు అన్ని రంగాల్లో కూడానండి లాభాలతో రాణిస్తారు. ఇప్పటి వరకు చాలా కష్టాలు పడి చాలా మంది కూడా అంటే ఇప్పటికీ కూడా పడుతూ ఉండొచ్చు కష్టాలు, కానీ ప్రస్తుతం మీకు శుభగడులు నడుస్తున్నాయి కాబట్టి ఈ టైంలో vruchika రాశి జాతకులు ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఇది చాలా మంచి అవకాశం అంటున్నారండి పండితులు. ఇక వృత్తి ఉద్యోగంలో స్టెబిలిటీ అనేది ఉంటుంది. లైఫ్ లో కోరుకున్న చేంజెస్ చాలా మటుకు జరుగుతూ ఉంటాయన్నమాట. మీకే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. దీంతో ఈ రాశి గల వారు చాలా ఆనందంగా ఉంటారు. ఇకపోతే ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది కదా అని ప్రతి పనిని మీరు అసలు నెగ్లెక్ట్ చేయొద్దండి. vruchika రాశి వారు గుర్తుపెట్టుకోండి, ఏ విషయంలో అయినా సరే మన వంతు ప్రయత్నం ఎంతో కొంత అవసరం అని మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక vruchika రాశి వారికి ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, అధికార ప్రయత్నాలు ఈ కాలంలో తప్పకుండా ఫలించబోతున్నాయి. అలాగే vruchika రాశి వారికి ఈ సమయంలో అవకాశాలు రాబోతున్నాయి. అది నిరుద్యోగులకి కావచ్చు, అదేవిధంగా నష్టాల్లో ఉన్న వ్యాపారస్తులకి, వృత్తిదారులకి ఎవరికైనా సరే మీరు మరింత ఎదిగేందుకు అవకాశాలు రాబోతున్నాయండి. ఇకపోతే ఈ యొక్క ఈ ఇయర్లో మీరేంటి అంటే ఎంతో కొంత లాభాన్ని ఇయర్ ఎండేలోపు డిసెంబర్ లోపు మీకు ఆర్థికంగా పెద్ద మొత్తంలో ఏదో కానీ లాభం అయితే రాబోతుందని చెప్తున్నారండి పండితులు. ఇక ఈ karthika masamlo అయితే సమాజంలో మీకు ప్రతి ఒక్కరి నుంచి కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. వారి నుంచి మీరు ఎంతో కొంత పాజిటివ్గా ఏదో ఒకటి మీకు జరుగుతుంది అనమాట. అంటే ప్రతి ఒక్కరు మిమ్మల్ని గౌరవించడం కానీ, మీకు ఎంతో కొంత ఆర్థికంగా కానీ మీకు అవకాశాలు రావడం ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట.
ఇకపోతే ఈ యొక్క ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఎవరైతే మిమ్మల్ని గతంలో నలుగురిలో చీకొట్టారో వారే తిరిగి తప్పైపోయింది క్షమించండి అంటే మీ కాళ్ళు మొక్కుతారండి. ఇక మీరు బాగుపడకూడదని మీపై రాళ్ళు వేసిన వారే మీ యొక్క ఎదుగుదలను చూసి సిగ్గుపడతారు. ఏదైనా రంగంలో మీదే పైచేయిగా ఉండి దినదినాభివృద్ధి చెందడంతో మీపై నిందలు వేసిన అంటే మీపైన నిందలు వేసిన వ్యక్తులే వారి చేతులతో మీకు పూల దండలు వేసి మిమ్మల్ని పొగడ్తల వర్షంతో ముంచెత్తారు. అవునండి, ఇది నిజంగా జరగబోతుంది. అలాగే ప్రతి పనిలోనూ నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నాలు చేయండి vruchika rashivaru. దేవుడు మీకు తప్పకుండా తోడు నీడగా ఉంటాడు. ఆ దైవం, ఆ పరమేశ్వరుడు శాసించినట్లు మీ జీవితం అనేది ఉండబోతుంది. ఈ కాలంలో మీ యొక్క ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల మీకు అంతా కూడా మేలే జరుగుతుందని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. తప్పకుండా వీలైనంత వరకు మంచి మంచి విద్యలను అందుకుంటారండి. vruchika రాశి వారికి ఆ యొక్క దేవుని కృపతో ఉద్యోగ ప్రయత్నాలలో తప్పకుండా విజయం వరిస్తుందండి. అదృష్టం అంటే నిజంగా మీదే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యలను ఎదుర్కొన్న మీరు ఇక నుంచి వాటికి స్వస్తి చెప్పే టైం వచ్చేసింది. ఇకపై మీరు ఒకరి నుంచి సాయం పొందడం కాదండి, మీరే ఒకరికి సాయం చేస్తూ నేనున్నానంటూ పేదవారికి కానివ్వండి, అసలు నిరుపేదలు ఎవరైనా సరే అంటే తినడానికి తిండి ఆ విధంగా ఏ విధంగానూ కూడా అండలేని వారికి మీరు ఈ సమయంలో అండగా ఉంటారు. ఇదంతా కేవలం మీతో చేయిస్తున్న ఆ దేవుడి వల్ల మాత్రం, ఆ దేవుడే మీతో ఇదంతా చేయిస్తున్నాడండి. అలాగే రాబోతున్న రోజుల్లో మీరు ఏవైనా పనులు ప్రారంభించాలనుకుంటే ఇదే కరెక్ట్ టైంగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఆల్రెడీ karthika masam స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఆ పరమేశ్వరుడు vruchika రాశి వారికి అఖండమైనటువంటి విజయాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా 100% సక్సెస్ అవుతారండి. మొదటి నుంచి కూడా బాగా ప్రాఫిట్స్ వస్తాయి, అంచెలంచెలుగా ఎదుగుతారు. వ్యాపార రంగంలో మీకు అసలు తిరుగు అనేది ఉండదండి. నెంబర్ 1గా రాణిస్తారు. లాభాలు అనేవి వస్తూనే ఉంటాయండి. మీ బిజినెస్ ని మరింత విస్తరిస్తారు. దీంతో మీరు 4 తరాలు కూర్చుని తిన్నా కూడా తరిగిన ఆస్తిని ఈ karthika మాసంలో సంపాదిస్తారు. అలాగే చిన్న ప్రయత్నంతో ఫారిన్ కంపెనీల నుంచి కూడా ఆఫర్లు అందుకుంటారండి. మీ వ్యాపారాలు అనేవి దినదినాభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఇక చెప్పాలంటే రెండు చేతులారా గట్టిగా సంపాదిస్తారండి. ఇక మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా మీ కుటుంబ సభ్యులు కూడా మీకు ఎప్పుడూ చాలా సపోర్ట్గా ఉంటారు. ఇక వారి యొక్క అండతో మీరు చాలా మరింత ధైర్యంగా ముందడుగు వేస్తారండి. ఆర్థికంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా ఎంత ప్రయత్నిస్తే అంతటి చక్కటి రిజల్ట్ అనేది మీరు చూడబోతున్నారు vruchika రాస్తారు. ఉద్యోగంలో కూడా ఇష్టమైన ప్రాంతానికి ట్రాన్స్ఫర్ కోసం మీరు చేసే ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. ఆస్తి వివాదాలకు సంబంధించి తోబుట్టులతో రాజీ పడడానికి అవకాశం అనేది కనిపిస్తుందండి. స్వయం ఉపాధి రంగానికి చెందిన వ్యక్తులు కొద్దిపాటి కృషితో స్థిరత్వం సంపాదించే సూచనలు బాగా ఉన్నాయండి. ఇక ఉద్యోగంలో అధికార యోగానికి అవకాశం అనేది ఉంది. ఈ రాశి గల జాతకులకు డబ్బు, లాభం, పురోగతి వంటి స్థానాలు సక్రమంగా ఉన్నాయండి. మీరు తీసుకున్నటువంటి అవునండి, మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల మీ యొక్క ప్రణాళికలు తప్పకుండా పురోగతి చెందే అవకాశం అనేది ఉంటుంది. ఇకపోతే vruchika రాశిలో జన్మించిన జాతకులు మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, October 24, 25, 26 ఈ 3 తేదీల్లో, అంటే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న ఈ karthika masamlo vruchika rashivaru ఈ akupaina deepam veligiste ఇల్లంతా బంగారుమయమవుతుంది. బిచ్చగాడైనా సరే కోటీశ్వరుడు అంటే బిలియనీర్ అవడం ఖాయమని చెప్తున్నారు పండితులను. స్టార్టింగ్లో అనుకున్నాం కదా. మరి ఆ ఆకు ఏంటి, ఆ యొక్క ఆకు విశిష్టత ఏంటి, ఆ దీపం యొక్క విశిష్టత ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. karthika masam అంతా కూడా భక్తులు శివుని ఎంతో భక్తి శ్రద్ధతో కొలుస్తూ ఉంటారు కదండి. ప్రత్యేక పూజలు చేయడం, అభిషేకాలు నిర్వహించడం, ఉసిరి చెట్టును కల్ప వృక్షంగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. ఇది మనందరికీ తెలిసిందే. అయితే ఈ పవిత్ర మాసంలో పరమశివుడు, మహావిష్ణువు కలిసి ఉంటారని కూడా నమ్ముతుంటారు. అందువల్ల దీన్ని పురుషోత్తమ మాసం అని కూడా పిలుస్తారు. ఈ karthika masamlo ఈ క్రమంలో ఏంటంటే ఈ karthika masamlo దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉందన్నమాట. మరి ఈ karthika masamlo ఒక ప్రత్యేకమైన ఎంతో విశిష్టత కలిగిన akupaina deepam veligiste మీ ఇల్లంతా కూడా బంగారంగా వెలిగిపోతుందండి. బిచ్చగాడైనా సరేనండి కోటీశ్వరుడు అవడం ఖాయమండి. ఎందుకంటే మీ ఆర్థిక స్థితిలో మార్పులు వస్తాయి. మరి karthika masamlo ఏ akupaina మీరు deepam వెలిగించాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. అది ఆ యొక్క ఆకు ఏంటి అంటే రావి ఆకు. అవునండి, ఆ ఆకు ఏంటి అంటే రావి ఆకు. మరి ఇంతకీ ఈ యొక్క ఆకు ఏంటి అని తెలుసుకున్నారు కదా. మరి ఈ యొక్క ఆకు సంబంధించి, దీపానికి సంబంధించి విశిష్టత ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. రావి చెట్టు ఎన్నో విశేషాలతో కూడుకుని ఉంటుందండి. శాపాలు, దోషాలు, అదేవిధంగా పూర్వజన్మ కర్మలను ఈ యొక్క రావి చెట్టు తొలగించగలిగిద్ది అనమాట. అందుకు చేయవలసిన పని ఏమిటంటే దాన్ని పూజించడమే. అంతేకాకుండా ఇంట్లో రావి చెట్టు ఆకులను దేవుని మందిరంలో పెట్టి దానిపైన దీపం వెలిగిస్తూ ఉంటే శాప దోష కర్మ ఫలితాలన్నీ కూడా పోతాయి. పైగా ఈ karthika masamlo భక్తులు తెల్లవారుజామున లేచి ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం చేసి పూజ గదిని పరిశుభ్రంగా నీట్గా పెట్టుకుని రావి ఆకుపైన ప్రమిదను పెట్టండి. ఆ తర్వాత నువ్వుల నూనెతో, గుర్తుపెట్టుకోండి, నువ్వుల నూనెతో దీపం veligiste మీ ఇల్లంతా కూడా బంగారమయమేనండి. మీరు ఈ అతి తక్కువ టైంలోనే మీరు లక్షాధికారి కోటీశ్వరులు, నిజంగా లక్షాధికారి మాత్రమే కదండి, కోటీశ్వరులు అయినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదండి. అవునండి, దేనికి కూడా మీకు అసలు లోటు అనేది ఉండదు. డబ్బు కానివ్వండి, దేనికైనా సరే శివుడు మీ పైన ఈ సమయంలో అనుగ్రహం చూపిస్తాడు. మీకు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయండి. శని గ్రహ దోషాలు, సర్పదోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు ఇటువంటివన్నీ తొలగిపోతాయి. vruchika రాశి వారికి మీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోయి శుభాలు, నిజం చెప్పాలంటే శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. మీ ఈ సమయంలో karthika masam నుంచి కూడా మీ దశ తిరుగుతుందని చెప్తున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. మరి చూశారు కదా, vruchika రాశి వారు October 24, 25, 26 ఈ 3 తేదీల్లో ఈ karthika masamlo vruchika రాశి వారు ఏ ఏకపైన దీపం veligiste మీ జీవితం మారుతుందనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా.
సో చూశారు కదా, మరి ఈవిడ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సమయం క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.